పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలోని మేజర్ పంచాయతీ కార్యాలయం వద్ద అన్న క్యాంటీన్ భవన నిర్మాణానికి ఎమ్మెల్యే మామిడి గోవిందరావు భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు తక్కువ ధరకే నాణ్యమైన ఆహారం అందించడమే అన్న క్యాంటీన్ లక్ష్యమని పేర్కొన్నారు. ఈ భవన నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేసి త్వరలోనే ప్రజల వినియోగానికి అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. ప్రభుత్వం ప్రతి పేద కుటుంబానికి అండగా ఉండే విధంగా అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తోందని ఆయన తెలిపారు. ఆ శ్రేణిలో అన్న క్యాంటీన్ మరొక మైలురాయి అవుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో పీసీఎఫ్ అధ్యక్షులు, ఎంఎస్సీ చైర్మన్లు, డైరెక్టర్లు, ఐదు మండలాల అధ్యక్షులు, కూటమి నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు, మండల అధికారులు పాల్గొని శంకుస్థాపనను విజయవంతం చేశారు.
జాతవేదసేషు నర వసో మమరాతీయతః నిదహాతి వేదః శనః వరసదుర్గాణి విస్తాయాదేవ సింధూదురితాగ్నిః రామగ్నివర్ణం తపసాదంతి వైరోచనీయ కర్మభాష్టః దుర్గాదేవేగం శరణవహం భవత్తే రుద్రశిరసే నమో నమః. లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమానీలకంఠేశ్వరాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భాయ నమో భగవతస్య. ఓం నమో భగవతస్యాభ్య నమో నమః. ఓం సహ పురుష ఏవేదకం సర్వం యస్య భవ్యం ఉదామృతత్వశేషాణ కొబ్బరికాయ నమో భగవతస్య. ఓం లక్ష్మీనారాయణస్యాయ మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శుద్ధ లక్ష్మీర్మోక్ష లక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్నా మమ సర్వదా. చూడండి, అయిపోయిందా? ఓం నమో భగవతస్య.
గోవింద తిరుపతి మేడం
హవామహే కవిం కవీనాముపమస్రవస్తవం.
ఇక్కడికి అన్న అన్న కొంచెం మాలు వేయాలి. మూడు సార్లు మాలు వేయించాను.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. అలా వేసేయండి, అలా వేసేయండి.
మేస్త్రి రాయ వేసుకో.
రండి, కొబ్బరికాయలు కొడతారమ్మ చెప్పండి. యచ్చదో ఆత్మా సమంద్రపతిష్ట విజాతనే విశస్తే సర్వాంశతో మాత్రద్రా సమధేం భసతు ధ్రువాద్యో ధ్రువపథే ధ్రువం. లక్ష్మీనారాయణ.